నమస్తే అండి, Dream House Associates స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ల్యాండ్ సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఇది మనం ల్యాండ్కి వెళ్ళే దారి అండి. ఇది bank ఆప్షన్లో వస్తుందండి, ఓపెన్ ల్యాండ్ చూడొచ్చు. ఇది చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చేసండి పెద్దోగిరాలండి, ఉయ్యూరు దగ్గర అండి. చూడొచ్చండి, లోపలికి వెళ్ళే దారండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి 160 గజాలండి, ఈస్ట్ ఫేస్లో వస్తుంది, లేఅవుట్ ప్లాట్ అండి. ఇది bank ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 25 లక్షలేనండి. 160 గజాలండి, 25 లక్షలకే వస్తుందండి. ఇది అప్రూవ్డ్ లేఅవుట్ ప్లాట్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి, గమనించవచ్చు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి properties మరెన్నో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలనుకుంటే కనుక మా Dream House Associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.